తుది దశలోనూ ధాన్యం కొనుగోళ్లు రైతులను ముప్పుతిప్పలు పెడుతున్నాయి. నిజామాబాద్ జిల్లాలో కల్లాల్లో ఉన్న ధాన్యం కొంచెమే అయినా వాటిని అమ్ముకునేందుకు కర్షకులు నానా ఇబ్బందులు పడుతున్నారు. కాంటాలు కాక ఇన్ని రోజులు వేచి చూస్తే కాంటా అయ్యాక మిల్లులకు తరలింపునకు మరికొంత సమయం ఎదురుచూడాల్సి వస్తోంది. లారీల కొరతతో కాంటాలు వేసిన బస్తాలు మిల్లులకు తరలించడానికి జాప్యం జరుగుతుండటంతో రైతులు నెలల తరబడి పంటను కాపాడుకుంటూ కల్లాల వద్దే పడిగాపులు కాస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో చివరి దశలోనూ ధాన్యం అమ్మకంలో రైతులకి ఇబ్బంది తప్పట్లేదు. జిల్లాలో 8 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించగా ఇప్పటి వరకు 7,26,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. ప్రస్తుతం కేంద్రాల్లో కొంతమేరే ధాన్యం ఉన్నప్పటికీ వాటిని కొనుగోలు చేయటంలో మరింత జాప్యం జరుగుతోంది. కొన్ని చోట్ల త్వరితగతిన తూకాలు వేయించడం, లారీల లోడింగ్, మిల్లుల వద్ద అన్లోడింగ్ విషయంలో పర్యవేక్షణ కరవైంది. ఇదంతా కాంటాలు వేయడం, ధాన్యం బస్తాలను మిల్లులకు తరలించడంపై ప్రభావం చూపుతోంది. దీంతో నెల రోజుల నుంచి కొనుగోలు కేంద్రాల వద్దే నిరీక్షిస్తున్నామని రైతులు వాపోతున్నారు. లారీల కొరతతో కాంటాలైన బస్తాలను మిల్లులకు తరలించడం లేదని చెబుతున్నారు. అధికారులు స్పందించి ధాన్యాన్ని మిల్లులకు తరలించి కొనుగోళ్ల ప్రక్రియను వేగవంతం చేయాలని కోరుతున్నారు.
కొద్దిగా రైస్ మిల్లల్లో అంతరాయం కలిగింది, కొద్దిగా గవర్నమెంట్ ద్వారా కూడా అంతరాయం కలిగింది. ఫస్టే చైర్మన్ గారు ఒక 5-6 లారీలు పెట్టుకుంటే బాగుంటది. పొజిషన్లో ఏరియా పెద్దగా ఉంది, లారీలు తక్కువ, మళ్ళీ ఈ అమ్మాయిలు కూడా ఎండ కూడా ఈసారి ఎక్కువ కొట్టింది, చాలా ప్రాబ్లం అయింది. ఇప్పుడు కూడా చిన్న చిన్న రైతులు కుప్పలు లేవటపోతే ఎట్లా? పెద్ద పెద్ద ఇవి ఎలా 30 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న వాళ్ళవి పోయినాయి. ఇప్పుడు మిగిలింది చిన్న రైతు, వాళ్ళు ఎట్లా పోయినాయి, వీళ్ళు ఎందుకు కారణం ఏమంటే సీవియర్ సంచికి 2 కిలోలు అంటే 4 కిలోలు క్వింటాల్కి. అలా ఇస్తే రైతు చిన్న రైతు బాగుంటాడా లేకుంటే పెద్ద రైతు బాగుంటాడా?
ఇప్పుడు దగ్గర దగ్గర పుల్ల పోసి నెల అవుతుంది, ఇంకా కాంటలు అవుతలేవు, స్లోగా నడుస్తుంది. చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మధ్య మధ్యలో వర్షాలకు వచ్చి ప్రాబ్లం బాగా అవుతుంది. ఈ నెల సంధి అట్లు పోకుండా ఉంటే ఇప్పుడు భారతలోకి ఏమి ఇవ్వాలా, మిషన్కి ఎక్కడి నుంచి ఇవ్వాలా, మళ్ళీ పెట్టుబడి పెడదామనే పైసలు లేవు. ప్రభుత్వం జాలి చూపించి తొందరగా కాట అయ్యే ప్రయత్నం చేసి అమలు కూడా కాంట కాగానే ఒక వారం 10 రోజుల అయితే ప్రభుత్వం కోరుకుంటున్నాం.
ఇక వీళ్ళు రావడం కొద్దిగా లేట్ అయింది. సొసైటీ వాళ్ళు అమ్మాయిలు తక్కువ వచ్చిర్రు, అట్లని లేట్ అయిపోయింది. లారీలు వస్తున్నాయి, లారీలు అంటే టైం పడుతుంది. సొసైటీలో అక్కడ రైస్ మిల్ ఆగుతున్నాయి, వెయిటింగ్ బాగా వెయిటింగ్ ఉంది ఈసారి. తొందరగా కొనుగోలు అయితే రైతుకి మద్దతు ధర వస్తుంది, మళ్ళీ వెయిట్ అనేది తగ్గుతుంది. ఈ ఎండలకి అడ్లు అనేది వెయిటేజ్ అనేది తగ్గుతుంది.
నెల రోజులే కోసి ఇప్పుడు 5 రోజులే కాటాయి అడ్లు ఇంకా లేస్తలేవు లారీ రాక. ఎంత రైతులంతా నష్టపోతారు. ఎండ కొడుతుంది, నూకైతుంది, బాగా ఎండిపోతుంది, నూకైతుంది. 10-12 రోజులకు పోతే ఏం కాదు. ఇప్పుడు నెల రోజులు అంటే ఓలా నూకైతుంది, బాగా ఎండలు కొడుతున్నాయి.
ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ కొనుగోళ్లలో వేగం పెంచేందుకు ప్రయత్నిస్తున్నామని అధికారులు చెబుతున్నారు. గత సీజన్ కంటే ఎక్కువ ధాన్యాన్ని సేకరించాలని లక్ష్యం పెట్టుకున్నందునే ఇబ్బందులొస్తున్నాయని అంటున్నారు. రానున్న 15 రోజుల్లో కేంద్రాల్లో ఉన్న మొత్తం ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని స్పష్టం చేస్తున్నారు.
జిల్లాలోని అన్ని కవర్ అయ్యే విధంగా సెంటర్స్ విజిట్ చేసి మొత్తము ప్యాడీ కొనుగోలును వేగవంతం చేసే విధంగా సంఘాల కార్యదర్శులకు అలాగే సెంటర్ ఇన్ఛార్జీలకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వస్తున్నాము. అయితే జిల్లాలో మొత్తము ప్యాడీ 8 లక్షల మెట్రిక్ టన్స్ కొనాలనేది టార్గెట్ ఉంది. ఇప్పటికే 5,75,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినాము. ఇంకా ఒక 15-20 రోజుల్లో జిల్లాలో మొత్తం కొనుగోలు కంప్లీట్ అయ్యే విధంగా అన్ని చర్యలు జిల్లా యంత్రాంగం తీసుకుంటుంది. కొనుగోలు అనేది డబల్ ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడ్డప్పటికీ వాటన్నిటినీ అధిగమించుకొని ఇప్పటి వరకే 6 లక్షల మెట్రిక్ టన్ చిల్లర వరకు కొనుగోలు జరిగింది.
తరచూ వర్షాలు కురుస్తోన్న నేపథ్యంలో ప్రభుత్వం చొరవ తీసుకుని ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేసి తమకు మేలు చేయాలని కర్షకులు కోరుతున్నారు.